Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లిలో సింగిరెడ్డి రాజిరెడ్డికి మరియు నల్లా శ్రీనివాసరెడ్డికి గత కొన్ని సంవత్సరాలుగా పొలానికి వెళ్లే దారి విషయంలో గొడవలు జరుగుతున్నాయి. ఈరోజు ఉదయం నల్లా శ్రీనివాసరెడ్డి పది మందితో కలిసి వచ్చి తన హద్దులను ధ్వంసం చేశాడని చిగురుమామిడి పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
నా పేరు సింగిరెడ్డి రాజిరెడ్డి, గ్రామం గాగిరెడ్డిపల్లె, మండలం చిగురుమామిడి, డిస్టిక్ కరీంనగర్. మేము మాకు మూడు ఎకరాల ఆరు గుంటల భూమి కలదు. అందులో సర్వే నంబరు రెండు వందల పదిలో ఉన్నది. మేము హద్దుల ప్రకారంగా మేము ఉన్నాము. గతంలో కమలమ్మ అంటే ఆమె నల్ల శ్రీనివాసరెడ్డికి అమ్మింది. అమ్మితే వాళ్ళు కొన్నారు. ఏది నల్ల శ్రీనివాసరెడ్డి కొన్నాడు. కొన్న తర్వాత హద్దు కనీలు ఒడ్డు కింద పాతిండు. అయినా పెద్ద మనుషుల సమీక్షన సర్పంచ్ని తీసుకుపోయి సూచించిన, అది పీకేయరని చెప్పారు. ఇది ఇంతవరకు కూడా పీకేయలేదు. దాని వలన దృష్టిలో పెట్టుకొని నేను నా నేను మళ్ళా సంవత్సరానికి నాటే నా వేసుకున్నా. వేసుకున్నాక బాగా వర్షం పడ్డది. పడ్డాక మా భూములకు నీళ్ళు బాగా వస్తున్నాయని మా బాపు గండి పడ్డదాన్ని కూర్చు కూర్చుండు, గొర్రెలకు పోయేటట్టు నీళ్ళు చేసిండు. ఆ తిరుపతి రెడ్డి అతను వచ్చి నేను నా బర్రెకు నేను మేత అది ఇది చెయ్యంగా ఇగో ఈ ఇడి కచ్చి బర్రె పాక కాడికి వచ్చి నన్ను కొట్టిండు, తిట్టుకుంటూ వచ్చి కొట్టిండు. ఎందుకు గండి కట్టినవని కొట్టిండు. కొట్టినాక నేను పెద్ద మనుషుల సమక్షంలో పోయి పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టిన. కేసు పెట్టినాక పెద్ద మనుషుల సమక్షంలో నడిచింది. నడిచినాక రెండు సంవత్సరం మూడు సంవత్సరాల కింద మూడు సంవత్సరాల కింద నడిచింది. నడిచినాక ఇట్లా ఇట్లా నడుస్తుంది. నడిచినాక ఇక పెద్ద మనుషులు అందరు కలిసి అంతకుముందు తిరుపతి రెడ్డి కొనకముందు ఈ హద్దు కన్నీళ్ళు ఎట్ట ఒడ్డుకు కనీళ్ళు పాతిరు. పాతే కమల వంటడామె వచ్చి ఏం లేకుండా ఇరవై రెండు కన్నీళ్ళు ఇరగొట్టింది. ఇరగొట్టినా నేను ఆమె జోలికి పోలే, ఆమె మీద కూడా కేసు పెట్టిన. కేసు పెట్టిన తర్వాత ఇట్లా నడిచింది. నడిచినాక కొన్ని రోజులకు మేము మా దారి గుంట మేము మా బావి కాడికి పోతామంటే మమ్మల్ని పోనీయలే. పోనీయక అది చేసిర్రు. అది చేసినాక సార్ దగ్గర పోయి మేము పిటిషన్ ఇస్తే సార్ ఏమన్నాడంటే బ్రిడ్జి కట్టుకుంటానికి అనుమతి ఇచ్చారు. అనుమతిస్తే అనుమతిస్తే వాళ్ళు కట్టుకుంటానికి నిర్ణయం అయింది. నిర్ణయం అయినాక మేము కట్టుకుంటామని జేసీబీ మూడు సార్లు తీసుకొని వచ్చినాం. వచ్చినాక మూడు సార్లు మర్రగొట్టారు.
లొల్లులైనాయి. అయిన తర్వాత మేము ఊకున్నాం. ఊకున్నాక మళ్ళీ ఇదే మధ్యలో మొ కొనుక్కుంటామని మాకు కాగితం రాసిచ్చిండ్రు.
కొనుక్కోమని మాకు ఐదు రాసి
రాసిచ్చిన ప్రకారంగా లేరు. మేము మా భార్య నేను ఒడ్డు మీద ఉండంగా వాళ్ళు ఒడ్డు పెట్టంగా ఒడ్డు కింద ఒడ్డు పెడతాండు నల్ల శ్రీనివాసరెడ్డి. ఒడ్డు పెట్టంగా ఒడ్డు గిట్ల ఎందుకు పెడుతున్నాం అంటే మమ్మల్ని భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి పద్మ శ్రీనివాసరెడ్డి ముగ్గురు కట్టెలు అందుకొని మా ఇది కొట్టడానికి పొలంలోకి వచ్చిర్రు. వచ్చిన వాళ్ళ వాళ్ళ మల్లారెడ్డిను నల్ల శ్రీనివాసరెడ్డి మర్ర కొట్టుకొని తీసుకొని పోయారు. దాని మీద కూడా దడులు పెట్టుకున్నాం. ఇదివరకు కూడా పం కనీలు వేస్తామన్నారు, పంచాయతీ కాలే అది. అట్లా జరగంగా కూడా ఇవ్వలటి రోజు అడ్డం కనీలు వాతిర్రు, పొరకలు అది సర్కారు తుమ్మలు పెట్టారు. తుమ్మలు పెట్టి మళ్ళీ ఇదేమనుకొని మేము పొద్దున పెద్ద మనుషులను తీసుకొని వచ్చినాము. తీసుకొని వచ్చి పీకేసినాము. మా అద్దులో మద్దం మేము ఉంటామని పీకేసి మేము పోయినాము. పోయినాక మళ్ళీ వచ్చి కేజ్వీల్ టాక్ టాక్ వాళ్ళ ట్రాక్టర్ తోటి కేజ్వీల్ పట్టుకొని వచ్చి ఏం లేకుండా నా హద్దు లోపలున్న భూమిని దున్నిర్రు. స కేజ్వీల్ తోటి నా ఒడ్డు మొత్తం తొక్కిచ్చారు, ధ్వంసం చేసారు. చేసినాక కూడా నేను ఏమైనా వాళ్ళు ఒకటి ఏంది అంటే నా రెండు వందల పది భూమిలో వాళ్ళే సర్వే చేయించారు. చేయిస్తే నా నా ఒర్రె హద్దు ఒడ్డు దాటి వేరేళ్ళ దాంట్లో నాకు కనిపడ్డది. పడ్డా కానీ నేను ఆ కని ఆ హద్దు మందం కూడా నేను పోలే. నా ఉన్న హద్దు మందం వల్లే నేను లోపల ఉన్న ఉన్నాను, కొలతల ప్రకారం ఉన్నాను.
అంటే కొలతల ప్రకారం
నన్ను నానా ఇబ్బందులు పెట్టుకుంటూ నానా ధ్వంసం చేసుకుంటూ నేను చేసుకుంటే బతికేటోడిని. నాకు ముగ్గురు ఆడపిల్లలు, నన్ను నానా హింసలు పెడుతుండ్రు. నాకు ఇబ్బందులు అంటే ఇబ్బందులు అయితేనే చట్టపరంగా నాకు ప్రాణ భయం ఉన్నది.
మమ్మల్ని చంపుతామన్నది, ఎన్ని రోజులు ఉన్నా గొడ్డలతో చంపుతామన్నది.
ఇంకొకటి నన్ను చంపుతామన్న ఎన్ని రోజులున్నా నన్ను గొడ్డలతో చంపుతామన్నారు. ఇంకొకటి ట్రాక్టరు పొద్దున ఆగబడితే పట్టి దుబ్బేసి నూకేసారు.
నూకి
నూకేస్తే నేను జరిగి అడ్డం పడ్డా. అడ్డం పడ్డాక తర్వాత నేను లేచి ఇక నేను చప్పుడేక వెళ్ళి వెళ్ళి వచ్చిన. అది జరిగింది.
ఈరోజు మళ్ళీ
జరిగినాక నేను పోలీస్ స్టేషన్ పోయినా. పోలీస్ స్టేషన్ పోయి నేను వాళ్ళ మీద పిటిషన్ ఇచ్చి చట్టబద్ధంగా న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
న్యాయం చేయాలి. ముఖ్యంగా ఈ గొడవ దేనికోసం వస్తుంది? దౌర్జన్యంగా భూమి.
దౌర్జన్యం కొరకు, భూమి కొరకు దౌర్జన్యంగా నాకు బాటకు నాకు కావాలని వట్టిగా నా పట్ట భూమిలోకి వెళ్ళి పోదామని వాళ్ళు నా మీద దౌర్జన్యం చేస్తున్నారు.
బాట పుణ్యాన్ని పోవాలి.
నా పేరు సుధాకర్ రెడ్డి, గాగిరెడ్డిపల్లె. గత మూడు సంవత్సరాల నుంచి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఆ గొడవలు వాళ్ళు ఏంటంటే తొవ్వ కోసం వాళ్ళ ఫ్రీగా మేము అవతలికి వెళ్ళిపోవాలి, అవతల భూములకనే ఉద్దేశం కోసం వీళ్ళేదో గొడవలు పెట్టుకుంటారు మూడు సంవత్సరాలే. ఆ గొడవల కారణంగా పోలీస్ స్టేషన్ కూడా పోయినారు వీళ్ళు. అక్కడ పరిష్కారం కాలే. అయినా కానీ వాళ్ళు ఎంత చెప్పినా వినడం లేదు. పోలీసులు ముగ్గురు నలుగురు ఎస్ఐలు మారినా కానీ ఎప్పుడు గంతలనే సమస్య పరిష్కారం అయితే లేదు.
సమస్య పరిష్కారం అవుతలేదా?
ఈడ మళ్ళీ పసలు పసలకు వాళ్ళకి ఇదే పంచాయతీ, మాకు తొవ్వ కావాలని. ఎప్పుడు కానీ కొడతాం చేస్తాం ఇత్తనే ఈరి లేకపోతే లేదని బెదిరించుడు.
జరుగుతుంది. ఈ ఈ రోజు వచ్చి దాడి చేసింది నిజమే.
ఈరోజు వచ్చి దాడి చేసారంట, నిజమేనా?
వచ్చి కేజీలు పట్టుకొని వచ్చి ఆ కన్నీళ్ళు పీకేసి కేజీలు వేసుకొని అవతలకి ట్రాక్టర్ తీసుకొని వాళ్ళంతా కుటుంబం అంతా బయటికి వెళ్ళిపోయి మళ్ళీ రాగా వీళ్ళు వచ్చి ఎదురొస్తే వీళ్ళని కూడా నూకేయడం జరిగింది. జరిగేసినాక వాళ్ళు పక్కకు జరిగి ఇక వీళ్ళు తక్కువ మంది వాళ్ళు ఎక్కువ మంది అయ్యే వరకు పక్కకు జరిగి పోలీస్ వాళ్ళు పది మంది దాకా వచ్చారు.
దాదాపు ఎంతమంది వచ్చారు వాళ్ళు? పది మంది వరకు వచ్చారు. చేతిలో ఏమన్నా ఆయుధాలు ఉన్నాయా?
ఇక అన్ని గొడ్డలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఇక అది అది చెట్లు నరుక్కోవడం, ఆ పొక్కలు వేసుకోవడం, ఆ బయటికి వెళ్ళగొట్టడం, తోపన నరికిన చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లను కూడా నరుక్కుంటా బయటికి వెళ్ళిపోయి ఇక వాళ్ళు గొడవ పెట్టుకొని వెళ్ళిపోయి వెళ్ళిపోయినాక వీళ్ళు పోలీస్ స్టేషన్ పోయి ఇక ఫిర్యాదు చేసుకొని వచ్చారు.
పెడతాను, నీదేమున్నదని పెడతాను, మా భూమి మా కథ మా నువ్వు ఎవరన్నా తీసుకొచ్చి చూపించు మా భూమి కాకుంటే అని అన్నాం. అంటే నా భూ నా భూమిలో నేను పెట్టుకుంటా అంటే ఒడి కింద ఒడి పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, ఎక్కడన్నా ఉన్నదా, ఇది ఎవరన్నా ఉన్నదా ఇట్లా చేసుడు, రంగన్న నాకు ఫోన్ చేయి, రంగన్న వచ్చి చెప్తాడు అని మేము అన్నాం. అన్నాక నాకు రంగన్న లేడు ఎవరు లేడు అని అంత బామ్మర్దులకు ఫోన్ చేసిండు. బామ్మర్దులకు ఫోన్ చేస్తే బామ్మర్దులు కట్టె పట్టుకొని, బామ్మర్ది ఇద్దరు బామ్మర్దులు భార్య నల్ల శ్రీనివాస్ భార్య ముగ్గురు కట్టె పట్టుకొని వచ్చి లంజే నిన్ను సావగొడతాం, నిన్ను నరుకుతాం, మీ లంజే నువ్వు ఎన్ని రోజులు ఉన్నా నిన్ను సావదెంగుతావు అని కానిబూతు తిట్టి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టి వచ్చారు. అత్తే మేము ఊళ్ళోకి వచ్చి పెద్ద మనుషులకు పిరాడు అయినాం. పిరాడు అయితే తెల్లారి పిలిపిస్తే పిలిపిస్తే రాలేదు. రాకుంటే మీ పిలిపిస్తే రా ఎందుకు వస్తలేరు, మీ ఎందుకు తిట్టుడు ఎందుకు చేసుడు ఇట్లా అని పెద్ద మనుషులు అడిగితే మేము రామని రాలేదు, మమ్మల్ని ఇదే జవజనంగా తిట్టుడు కొట్టు తందుకు ఖర్చుడు ఎట్లా పడితే అట్లనే నోటికి ఎంత వస్తే అంతనే ఇసి పెడతారు. మరి మా భూమికి మాకు హద్దు లేకుంటే చేస్తే ఎట్లా, ఇది ఎక్కడన్నా ఉన్నదా ఈ చట్టం, మాకు చట్టం న్యాయం చేయాలి, కలెక్టర్ మాకు మమ్మల్ని ఆదుకోవాలి, మాకు ఏదో నోటి న్యాయం చేసి మమ్మల్ని మాకు ముగ్గురు ఆడపిల్లలే, మమ్మలను ఏదో నోటి విజయ సింగిరెడ్డి విజయ మమ్మలను న్యాయం కోరుకోవాలని చట్టం కోరుకోవాలని చెప్తాను, కోరుకుంటాను.
పేరేం పేరమ్మా?
గుర్రం ఇది ఏమున్నదే మా భూమి మా ఖాతా, నువ్వు కనీలు ఎందుకు వీక్తున్నావా అని మేము కనీలు వీకిపోయినాక మమ్మల్ని అట్లా లేక ముందుకు అట్లా వర్ర కూడిపి అట్లా చేసి పోయారు అట్లా.